ప్రతి ఒక్కరు మనకి జనవరి ఎండింగ్ కల్లా మనకు ఒక 500 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe Abdulla Creations. నమస్తే నమస్తే మీకు నమస్తే. నువ్వేనంట. రావాలా రావాలా. Come to live, come to live. Hi hi, నమస్తే నమస్తే. హాయ్ హాయ్ అన్న, నమస్తే నమస్తే. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Lakshmi hi, hi Abdul, hi hi Lakshmi గారు హాయ్.
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఎలా ఉన్నారు? బాగున్నాను, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? వాయిస్ వినబడుతుందా? Voice okay. Voice voice వినబడ voice voice వినబడుతుందా? తిన్నా తిన్నా. మీరు తిన్నారా? ఓకే ఓకే, తిన్నాం తిన్నామండి. మీరేం తిన్నారు అన్న? 10 మంది చూస్తున్నారు. అందరికీ హ్యాపీ సంక్రాంతి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కువైట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అన్న, చెప్తాను. ఎలా జరిగింది సంక్రాంతి ఈరోజు? దుగ్యాల పుల్లయ్య నాటు వైద్యం. హాయ్ బ్రో, సంక్రాంతి శుభాకాంక్షలు. మాది ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం కొనిజర్ల గ్రామం. మీది ఏ ఊరు బ్రో? అన్నా నమస్తే అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుల్లయ్య అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అన్న మనది వచ్చేసి బేసిక్ నేను ఆంధ్ర ఉంటా. ఆంధ్రాలో మన తిరుపతి నియర్ బై పీలేరు. ప్రజెంట్ అయితే నేను కువైట్లో ఉన్నా అన్న. Happy Sankranti Abdul. Same to you Lakshmi గారు, సేమ్ టు you. ఎప్పుడైనా ఇంకా ఏంటి సంగతులు, బాగున్నారా? హాయ్ హై తస్లీం అక్క. శ్రీనివాస్ అన్న నమస్తే అన్న, నమస్తే. Thanks Abdul, thank you, thank you so much Lakshmi గారు. పేరు పేరున హ్యాపీ సంక్రాంతి అందరికీ, ప్రతి ఒక్కరికి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అన్న సపోర్ట్ చేయండి. మీ తమ్ముడు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకోండి. అన్నా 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 కువైట్లో సంక్రాంతి మంచి జరుగు ఏంది అన్నా అన్నా కువైట్లో సంక్రాంతి మంచి జరుపుకుంటున్నా. తిన్నావా? అర్థం కాలే అన్న నువ్వు చెప్పింది. తిన్నారా? తిన్నా అన్న, నేను తిన్నా. మీరు తిన్నారా? మీరు ఎక్కడుంటారు ప్రజెంట్? చెప్పాలి మీరే అబ్దుల్ గారు, చెప్పాలి లక్ష్మి గారు మీరే. మీరు యాడ ఉండేది కువైట్లో? ఫర్వానియా? హాయ్ నమస్తే అందరికి. దుగ్యాల పుల్లయ్య నాటు వైద్యం చేస్తారన్న మీరు? ఏమేం దాని నాటు వైద్యం చేస్తారు చెప్పండి.
19 మంది అయితే చూస్తున్నారన్న. ఆ 2 లైకులు మాత్రమే కొట్టారు. నేను నచ్చకపోయినా పర్వాలే, తెలుగు మాట్లాడుతున్నా కాబట్టి <laughs> కొట్టండి. ఎలా జరుపుకున్నారు ఫెస్టివల్ చెప్పాలి మీరే అబ్దుల్ గారు. మాది తెలంగాణ ఖమ్మం. ఓకే ఓకే అర్థమైంది. మీరు ఏం నాటు వైద్యం చేస్తారా అని అడుగుతున్నా. అబ్దుల్ హాయ్ హాయ్ అన్న, అస్సలాము అలైకుం. జమియాకి పోతున్న అబ్దుల్ గారు. మీకు ఏంది, మీకు ఆ గ్రూప్ యాడ్ అవ్వమంటే అవనే అవ్వలేదు కదా మీరు లక్ష్మి గారు. ఏంది మీరు ఇట్లున్నారు అట్లా. జమియాకి పోతున్న అబ్దుల్ గారు. ఓకే ఓకే జాగ్రత్తగా పోండి. పండ్లు గిండ్లు వస్తుంటాయి చూసుకుని. అమరన్న తిన్నావా? ఇది డబ్బా చూడండి. ఇది వచ్చేసి మనకి అలసందలు, ఇంకా ఇవి ఉంటాయి అన్నమాట. కొన్ని అలసందలు ఇట్లా కొన్ని ఉంటాయి అన్నమాట. వీళ్ళు మార్నింగ్ ఈ చలికాలంలో బ్రేక్ఫాస్ట్ కుబూస్లోకి కుబూస్ వేడి చేసుకుని ఇది వేడి చేసుకొని తింటారన్నమాట. ఇలాంటివి చేప డబ్బాలు వస్తాయి, అన్నీ వస్తాయి. మొట్టపల్లి నాగసాయి అన్న నమస్కారం అన్న, ఇంకా పడుకోలేదు ఏంటి అన్న? అన్న నాకు నేను కువైట్లో ఉంటా అన్న, నాకు టైం 7:30 అన్న ఇక్కడ. నాగారు సబ్స్క్రైబ్ తిన్నావా నాగసాయి అన్న? హాయ్ అన్న, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ do subscribe. నా ఇది ఏం తెలుసా, అందరి లైవ్లో ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది కామెంట్ చేస్తారు. మన లైవ్ ఏంటంటే ఎక్కువ మంది ఉంటారు, కామెంటే చేయరు. <laughs> క్షమించండి అన్న, మార్నింగ్ 7. అన్న క్షమించడం ఏందన్న, అయ్యయ్యో అట్లా అట్లా అనొద్దన్న. క్షమించి గిమించిలే, మామూలుగా తమ్ముడో అన్న ఏమో అనుకో, నాకన్నా పెద్దోడు చిన్నోడు నువ్వు. సాయి రాత్రి రాత్రి 7, 7:30 రాత్రి రాత్రి.
ఏం పని చేస్తారు నాగసాయి అన్న మీరు? ఎక్కడ ఉంటారు? ఏంటి కథ? ఒకటేంటంటే నేను ఇప్పుడే మా మా పెద్దాయన కొడుకు కారు కొన్నాడు. భలే ఉంది స్పోర్ట్స్ కార్ అది. రేపు ఒకవేళ ఆడే ఉంటే వీడియో చేస్తా. అది వెళ్ళిపోయింది అనుకో నేనేం చేయలేను. భలే ఉంది, బ్లాక్, ప్యూర్ బ్లాక్ భలే ఉంది. దాన్ని తోలాల, తోలుతా. ₹1 కోటి ఉంటుంది కన్ఫామ్గా. ఇప్పుడు మబ్బు ఉంది, కనపడదు అనుకుంటా. మేబీ అందరూ ఎక్కువ మంది రాని చూపిస్తా కారు అది. బాగుంది, బాగా నచ్చింది నాకు. చూపిస్తా చూడండి కారు భలే ఉంది బ్రోస్. ఇది చూడండి బాగుందా? ఇదే ఆ కారు అన్నమాట. చూడండి ఇదే మన కారు. అది కాదు లక్ష్మి, నేను దాంట్లో వాట్సాప్లో మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాం మనం. మీరేంది చేయనే చేయలే. ఇది చూడండి బాగుందా కారు బ్రోస్? ఇదే స్పోర్ట్స్ కార్ బాగుంది కదా. దీనికి మనమే ఓనర్లు, మందే కారు ఇంకటి చూడండి ముందు లుక్, కప్ప కప్పు ఉన్నట్టుంది కప్ప. దాన్ని ప్రభాస్, thank you Prabhas. చూడండి బాగుంది కదా కారు, మీకు ఇక్కడ నుండి కనబడి చూసి. ఇదే బ్రోస్ స్పోర్ట్స్ కార్ అన్నమాట.
మంది కాదు. Thank you, thank you so much Prabhas. ఒక్కనే ఉంటా లేదా? నేను ఒక్కనే ఉండేది, ఎవరు లేరు. I am only one. Hi hi అన్న. Thank you Prabhas bro. తిన్నావా ఏంటి? ఏంటి సంగతి? Hi hi YSRCP bro, hi. ఒప్పుకునేదేలే, మీరు రావాల్సిందే, మీరు రావాల్సిందే. కమ్. రాకపోయినారా అలుగుతాం, అలా మాట్లాడేదిలే. ఎక్కడ డ్యూటీ? నేను కువైట్ బ్రో, కువైట్లో ఉంటా. నేను సారీ, మీరు ఇంతకుముందు చరణ్ బ్రో లైవ్లో పోయినారు కదా, మేమంతా ఒకటే. తిన్నావన్నా? తిన్నా తిన్నా బ్రో, రసము చేప తిన్నా. నువ్వు తిన్నావా? సలిగా ఉందిరా మామ. ఒప్పుకునేదే లే లక్ష్మి గారు, ఒప్పుకునేదే లే. ఏంటి బ్రో వైఎస్ఆర్సీపీ బ్రో స్పెషల్? నేను కువైట్ బ్రో. అవునా? యాడ బ్రో కువైట్లో? కువైట్లో యాడ బ్రో? ఇప్పుడు వచ్చిన డ్యూటీ నేను. ముష్రఫ్ ముష్రఫ్, ఓకే ఓకే. నేను సలాంలో ఉంటా, ఆల్ సలాం. అనురాధ గారు, జీడి మిట్ల గారు.
వినపడుతుందా? ఎవరు చెప్పినారంట? సరేలే, రేపు రేపు చెప్తాను చెప్పు. బాయ్ బాయ్, మళ్ళీ చెప్తా. అనురాధ జీడిమిట్ల కాదు, హ్యాపీ సంక్రాంతి. పండగ అయిపోయినాయి కాబట్టి ఏం చేస్తున్నారు ఎన్ని రోజులు? గొంతులో గరగర అంటుందిరా మామ. లైవ్ సరిగా రావడం లేదు. ఇప్పుడు రాలే రాలే. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. బాయ్. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకే. డిస్టర్బ్ అవుతుందా? ఏం అవ్వలేదు, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వస్తుందా? Okay okay okay. Okay, నేను ఫోన్ వచ్చింది నాకు ఇంతవరకు దీన్ని పెట్టుకున్నా, అది మీకు ఇంతలే. ఇంకా ఏంటి గైస్ సంగతి? వైఎస్ఆర్సీపీ బ్రో, నీకు అయిపోయిందా లైసెన్స్? చేసేసినా?
కార్ టెస్ట్ నేను నీకు వీడియో పెట్టినా చూడు బ్రో, అది ఫుల్ వీడియో చూసినావా నువ్వా? టిక్ టాక్ స్టార్ అన్సర్ భాయ్తో ఇంటర్వ్యూ అని చెప్పినా గుర్తుందా? దాంట్లో చూడు, ఆయన సూపర్గా చెప్పినాడు, క్లారిటీగా చెప్పినాడు ఆయన, బాగా విను. ఎందుకంటే మనం చెప్తే బాగు, మనకి చెప్తే అర్థం కాదు చక్కగా. వాళ్ళు చెప్పింది ఎక్స్పర్ట్స్ కదా, 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఆయనకి. ఆయన చెప్తే అది. నేను ఊరికే లైవ్ టుగెదర్ పెట్టిన, అది పెట్టకు, అది పెడితే వ్యూసే రావు సరిగా. వస్తావా వైఎస్ఆర్సిపి యాడ్ అవుతావా చెప్పు, నీకు పెడతా లింక్ పెడతా, యాడ్ అవుతావా? నీకు ఇక.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. ఇప్పుడు వస్తుందా? చెప్పు చెప్పు, ఫాస్ట్గా చెప్పు. ఈ కూర్చొని కూర్చొని నడుములు వెళ్ళిపోతాండే. చెప్పన్నా? ఓకే ఓకే, నువ్వు యాడ్ అవుతావు అంటే చెప్పు, నీకు యాడ్ చేస్తా. నా అది ఇది ఒక్కోసారి నెట్ ప్రాబ్లం. ఇప్పుడు వస్తానులే, నా నెట్ కనెక్ట్ చేసిన. अल्फिया यार अब्दुल्ला अच्छा है क्या रे? मैं रे तस्लीम की अम्मी हाय हमारे बच्ची को वन। आपा कहेगा अच्छा है क्या रे मैं अम्मी हमारे। आपा समझ में आया नहीं आपा, एक महीने का। समझ में गया नहीं आपा। कहेगा आपा क्या है आपा अच्छे हैं यहाँ. ఇప్పుడు వస్తుంది. అదే నా వాయిస్ కొంచెం అది ఏమన్నా ప్రాబ్లం ఉంటుంది. समझ में आया नहीं आपा, क्या है क्या आपा? क्या है क्या आपा समझ में?
అస్లీం. कई बा कई क्या समझ नहीं आते नहीं उनके. Like done. Thank you, thank you. ఇప్పుడు వస్తుంది. Thank you అన్న. నేను ఎప్పుడు రాలేదు లైవ్‌లోకి, తరువాత చూద్దాం. ఆ! ఓకే. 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 అలాగే. మా అక్క ఏందో చెప్తాంది, నాకు అర్థం కాలే. ఒక్క నిమిషమా, వస్తా.